Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఈవినింగ్ టైం టీ టైంలో అయితే అందరూ ఇష్టంగా తినే బన్స్ అయితే ఇంట్లోనే ఈజీగా ఓవెన్ లేకుండా కేవలం ఒక ఇడ్లీ కప్లో అయితే చేసి చూపించానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే బయట కంటే ఇంకా టేస్టీగానే ఉంటుందండి. ఎందుకు అంటే మనం ఇంట్లో అంత మంచి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తాం కాబట్టి రెసిపీ అయితే సూపర్ వచ్చింది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. స్పాంజీ స్పాంజీగా భలే వచ్చింది. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్ వరకు పాలను వేసుకోండి. గోరువెచ్చని పాలను వేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక 3 స్పూన్ల వరకు పంచదారను వేసుకొని దీన్ని పౌడర్లా చేసుకోండి. ఇలా పౌడర్లా చేసుకున్న దాన్ని ఒక 3-4 స్పూన్ల వరకు వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ వేసుకోండి. బన్స్ అయితే కనుక మరీ స్వీట్గా ఉండవండి, కాస్తంత చప్పగానే ఉంటుంది. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నది డ్రై ఈస్ట్ అండి. ఏ కిరాణా స్టోర్స్లోనైనా దొరుకుతుంది. డ్రై ఈస్ట్ ఉంటే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. ఒకవేళ డ్రై ఈస్ట్ లేకపోతే ఈ ప్లేస్లో ఏం వేసుకోవాలో కూడా చెప్తూ ఉంటాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి మధ్యలో. అలాగే నెక్స్ట్ అయితే కనుక ఈ ఈస్ట్ వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని దీన్నైతే కనుక మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే మనకి ఈస్ట్ అనేది బాగా యాక్టివ్ అవుతుంది. ఇలా కాసేపటి 10 నిమిషాల తర్వాత చూస్తే ఈస్ట్ అనేది బాగా పొంగింది కదండి. ఇలా పొంగితే మనకి బాగా ఈస్ట్ అనేది వర్క్ అయినట్టు. ఇలా మరొక్కసారి కలుపుకొని ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. బన్స్ అయితే కనుక మైదా పిండితోనే చేస్తారండి. నేనైతే గోధుమ పిండితో కూడా చేసి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, అది కూడా చూడండి. టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. యాజ్ it is బయట కొనేటట్టు ఉండాలి అంటే కంపల్సరీ మైదానే వాడాలి. ఇలా మైదా పిండి వేసుకున్నాక ఒక కప్పుతో వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా డవ్ అయితే రెడీ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ జారుగా ఉండకూడదండి. కొంచెం కొంచెం పిండి వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండండి. ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా పొంగుతాయండి. నేను వీడియోలో చూపించిన విధంగా పొడిపిండి జల్లుకుంటూ ఇలా బాగా కలిపేసుకోండి. అలాగే నెక్స్ట్ మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు టైం కుదిరితే కనుక మన ఛానల్ని విజిట్ చేసి ఆ రెసిపీస్ని అయితే ట్రై చేసి ఒక కామెంట్ అయితే చేయండి. ఇలా చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకున్నాక ఏదైనా ఒక చిన్న పెద్ద బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని ఆ బౌల్లో కాస్తంత ఆయిల్ వేసుకొని ఆ బౌల్ అంతా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి.
ఎందుకు అంటే ఈ డవ్ అందులో పెట్టేసుకుందామండి. ఈ డవ్వు అందులో పెట్టేసి మొత్తం పైన ఆరిపోకుండా మరి కాస్త ఒక పావు స్పూన్ వరకు అయితే ఆయిల్ అప్లై చేసేయండి. అప్లై చేసేసి మూత పెట్టేసి పక్కన మరొక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే మనకి ఈస్ట్ అనేది బాగా యాక్టివ్ అయ్యి బాగా పొంగుతుందండి. అది కూడా మీకు చూపిస్తాను. 10 నిమిషాల తర్వాత చూసుకుంటే ఈ విధంగా పొంగి ఉంది. ఇలా పొంగి ఉన్నదాన్ని మరొకసారి బాగా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలిపేసుకోండి. చేతికి ఆయిల్ కానీ లేదంటే బటర్, నెయ్యి ఏదైనా అప్లై చేసుకొని బాగా కలుపుకుంటే ఇలా మధ్య మధ్యలో లమ్స్ లేకుండా నీట్గా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను తీసుకునే ఈ పిండికి అయితే కనుక ఒక 4 బన్స్ వరకు రెడీ చేసుకుంటున్నానండి. కాస్త పెద్ద బన్సే చేస్తున్నాను. ఒకవేళ చిన్న చిన్న బన్స్ చేసేటట్టయితే కనుక చిన్న చిన్నగా చేసుకోండి. నేను ఈక్వల్గా ఒక 4 పార్ట్స్ అయితే డివైడ్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా డివైడ్ చేసిన తర్వాత ఒకదాన్ని తీసుకొని బాగా అటు ఇటు మరొక్కసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని పైనుంచి కిందకి ఫోల్డ్ చేసేయండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసి కిందను కూడా మొత్తం అంతా అడ్జస్ట్ చేసేయండి. అడ్జస్ట్ చేసేసి ఒక ఇడ్లీ పాత్రలో ఉన్న ఒక కప్పుని తీసుకోండి. ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్లో అయితే ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటిని వేసేయండి. వేసేసి ఒక కళాయిలో పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. మళ్ళీ బాగా పొంగుతాయండి. 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను చూడండి. 10 నిమిషాల తర్వాత అయితే కనుక చూస్తే బాగా పొంగి ఉన్నాయి. ఈ విధంగా పొంగి ఉన్నాయి కదండి. ఇలా పొంగి ఉన్న వాటిని ఈలోపే నేను కళాయి పెట్టుకొని ప్రీ హీట్ చేసి పెట్టేసుకున్నానండి. మీకు టెస్ట్ కోసం అయితే చూపించడం కోసం టెస్ట్గా కొంత వాటర్ వేసానండి. వాటర్ వేయడం వల్ల బబుల్స్ వచ్చాయి కదా, బాగా ప్రీ హీట్ అయ్యి ఉంది. అలా హీట్ అయ్యి ఉన్న దాంట్లోని ఈ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బన్స్ ప్లేట్ని పెట్టేయండి. పెట్టేసి పైనుంచి ఆయిల్ కానీ లేదంటే పాలను అప్లై చేయండి, ఇంకా మంచి కలర్ వస్తుంది. పచ్చి పాలైనా లేదంటే కాసిన పాలైనా పైనుంచి అప్లై చేసేసి మూత పెట్టేసి కరెక్ట్గా 25 మినిట్స్ పట్టింది. 25 నిమిషాల తర్వాత చూస్తే చూస్తున్నారా, భలే ఉన్నాయి కదండి. కలర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, బాగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత బయటికి తీసేయండి. ఇంకా కళాయిలో ఉంచుకోవద్దు, మాడిపోతాయి. బయటికి తీసినాక మళ్ళీ కళాయిలో పెట్టేసి పైనుంచి బటర్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. ఇలా నెయ్యిని అప్లై చేయటం వల్ల ఎంత మంచి టేస్ట్ ఉంటుందండి. చేస్తున్నప్పుడే స్మెల్ అయితే భలే ఉంటాయి బన్స్ చేస్తున్నప్పుడే. ఇలా మొత్తం నెయ్యిని అయితే అప్లై చేసుకోండి. నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత మూత పెట్టేయండి. ఎందుకు నెయ్యిని అప్లై చేయాలి అంటే నెయ్యిని అప్లై చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే మంచి షైనింగ్ వస్తాయండి. బయట కొనేటట్టే షైనింగ్ అయితే వస్తాయి. ఇలా మొత్తం అప్లై చేసేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసినాక మీకు 10 మినిట్స్ తర్వాత చూపిస్తాను. ఇలా 10 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఎంత మంచి షైనీగా ఉన్నాయి కదండి. భలే రుచిగా ఉన్నాయి, సాఫ్ట్గా చాలా చాలా బాగున్నాయి. ఒకదానికొకటి చిన్నది అతుక్కొని ఉంటే కనుక తీసేయండి. మనకి ప్లేట్కి అయితే అస్సలు అతుక్కోదు, చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోద్ది. Ready to